Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. Happy Sunday అండి. సో ఈరోజు అయితే మేము మార్నింగ్ మార్నింగ్ ఒక పని చేస్తున్నాము. ఆ పని మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకైతే ఇలా వచ్చేసాను. ఏంటబ్బా మామూలు వీడియోస్ వదిలేసి కిచెన్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసరికి మా చర్చ్లో ప్రేమ విందు, ప్రేమ లవ్ ఫీస్ట్ అనమాట. అందుకని చెప్పేసి బిలీవర్స్ అందరం ఒక్కొక్కరం ఒక్కొక్క ఫుడ్ ఐటము వండుకొని రావాలని చెప్పి అనుకున్నాం. అలా మా ఫ్యామిలీకి వచ్చేసరికి చింతపండు పులిహోర వచ్చింది. అండ్ చింతపండు పులిహోరకి ఫస్ట్ మేమైతే ఒక 7 kgs rice అనుకున్నాము. మనము రైస్ కడిగేసుకున్న తర్వాత మాకేంటంటే 7 kgs పట్టే బౌల్ లేదు కాబట్టి నేను ఒక 2 or 3 బౌల్స్లో అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. రైస్ కడిగినప్పుడే దానిలో మనము ఆయిల్, కొంచెము వేరుశనగ నూనె వేస్తే మంచిదండి, చింతపండు పులిహోరకి బాగుంటుంది. అందుకని చెప్పేసి వేరుశనగ నూనె, అలానే కొంచెము కళ్ళుప్పు అంటారు కదా, కళ్ళుప్పు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం పసుపు వేసి అన్నాన్ని మనం బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే చింతపండు పులిహోర అంటే మరీ అన్నము పలుకు పలుకుగా ఉండాలనుకుంటారు. మరీ అసలు పలుకుగా ఉంటే మనము అంటే తాలింపు వేసిన తర్వాత దానికి పట్టదు కాబట్టి కరెక్ట్గా ఉడికితే మంచిది, అలానే మెత్తగా కూడా అవ్వకూడదు అనమాట. తర్వాత మేము ఒక కాటన్ క్లాత్ వేసుకొని రైస్ అంతా కంప్లీట్గా అంటే ఆరబెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. చింతపండును కూడా తీసుకొని అసలు నీట్గా గుజ్జు తీయాలండి. అంటే మనకు వచ్చేసరికి వాటి లోపల విత్తనాలు ఉంటాయి, అవి చిన్న చిన్న పీసులు సైడ్ అలా ఉంటాయి కదా, అవి ఏమీ రాకుండా చాలా నీట్గా మనము అదంతా కూడా అట్లా ప్యూరిటీగా తీసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కడ ఏది అడ్డు రాకుండా ఉంటుందన్నమాట. మనము అలా తీసేసుకున్న చింతపండు పులుసులు అంటే గుజ్జులో దానిలోనే మనం కొంచెం వేరుశనగ నూనె, పచ్చిమిరపకాయలు, అలానే ఎండుమిరపకాయలు వేసేసేసి స్టవ్ మీద సిమ్లో పెట్టుకోవాలి. అల్యూమినియం పాత్ర యూజ్ చేయకపోవడం మంచిది. చాలాసేపు ఉడకాలి కాబట్టి కొంచెం అల్యూమినియం అనేది అవాయిడ్ చేయండి. స్టీల్ అయితే బెటరు, కానీ కింద మనకి అది అడుగంటడం అంటారు కదా, అలా కాకుండా కొంచెం మనం కలుపుతూ ఉంటే బాగుంటుంది. ఇది ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే రైస్కి పట్టేంత టైము ఈ ప్రాసెస్ దగ్గర కూడా పడుతుంది. అందుకని ఈ టైంలో మనము మళ్ళీ తాలింపు వేసుకోవాలి కాబట్టి జీలకర్ర, అలా ఈ కరివేపాకు అయితే పక్కన మా ఆంటీ చెట్టు నుంచి ప్రత్యేకంగా ఇచ్చారు. ఇంగువ, శనగ్గింజలు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు, తాలింపు దినుసులు అన్నీ నేను రెడీ పెట్టేసుకున్నాను. చూసారు కదా, సైడ్ అనేది ఇలా మనకి ఆయిల్ అనేది వస్తూ ఉండాలన్నమాట. మనం వేసిన ఆయిల్ అంతా మళ్ళీ మనకి విడైపోతుంది. అలా ఆయిల్ వచ్చేంత వరకు కంప్లీట్గా అది బాయిల్ అయ్యేంత వరకు మనం సిమ్లో జాగ్రత్తగా చేసుకోవటం బెటరు. మనకి ఎక్సెస్ రైస్లో కలిపిన తర్వాత మిగిలింది అనుకోండి మనం స్టోర్ చేసుకోవచ్చు. బెల్లం ముక్కలు కూడా వేయాలన్నమాట. మేము ఇట్లా ఒక 4-5 వేసాము. మళ్ళీ మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఈ పోపుకు కూడా మనకి ఏంటంటే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్స్ అవి కాకుండా వేరుశనగ పల్లీల నూనె యూస్ చేస్తే మాత్రం చింతపండు పులిహోర మనకి చాలా బాగుంటుంది. ఫస్ట్ మాత్రం శనగ్గింజలు వేసుకోవాలండి. ఇవి కంప్లీట్గా మరీ హై ఫ్లేమ్ పెట్టేసేసి బాగా వెంట వెంటనే రోస్ట్ చేయడం కన్నా కూడా మీడియం ఫ్లేమ్లో తాలింపు వేసుకుంటేనే మనకి అన్ని వైపులా అన్ని వేలో మనకి రోస్ట్ అనేది బాగా అవుతుంది. నెక్స్ట్ జీడిపప్పు, తర్వాత ఎండుమిర్చి, సో మనకి ఫస్ట్ అంతా ఇట్లా పల్లీల ఆయిల్ కాబట్టి ఇలా కొంచెం చిన్న చిన్న వైట్గా ఇలా బబుల్స్ లాగా వస్తాయి. కొంచెము పైకి అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మనము మరీ అంత చిన్నది పెట్టుకోకుండా పోపు వేయడం పెద్దది పెట్టుకోవటం బెటరు. నెక్స్ట్ వచ్చేసరికి తాలింపు గింజలు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి జీలకర్ర. సో అసలు ఎలా వస్తుందో ఏంటో అని అంటే కొంచెం ఎక్కువ చేస్తున్నాం కదా, ఆల్మోస్ట్ ఒక 100 మెంబర్స్ కాబట్టి కొంచెం టెన్షన్ ఉండే. కానీ ఫైనల్లీ చర్చి పని కాబట్టి అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది. కంప్లీట్గా సిమ్లో ఇదిగోండి, ప్రతిదీ టైం పట్టింది. ఎటు మనం చేయాలని డిసైడ్ అయ్యాక టైం పట్టినా దాన్ని కంప్లీట్గా నీట్గా చేసుకోవటం బెటర్. ఎందుకంటే అందరూ ఫుడ్ అనేది తిని ఎంజాయ్ చేస్తారు కాబట్టి కొంచెం స్లోగానే నేనైతే ప్రాసెస్ చేశాను. లాస్ట్లో ఫైనల్లీ ఒక 2 are 3 spoons ఇంగు వేసామన్నమాట. సో ఇంగువ కూడా మనకి ఫ్రై అయ్యాక కంప్లీట్గా ఒక మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడే తినాలన్నంత మంచి స్మెల్, అసలు చాలా బాగుందనమాట. ఫస్ట్ తాలింపు ఆరిపోయిన అన్నం మీద అన్నీ కూడా మనం చల్లార్చుకోవటం మంచిదండి. అంటే చింతపండు పులుసు కానీ తాలింపు కానీ అన్నీ అట్లా వేడి వేడిగా వేయటం కన్నా కూడా ఒక 2 మినిట్స్ పక్కన పెట్టడం బెటరు. చల్లారిన అన్నంలో ఫస్ట్ మేమైతే ఈ తాలింపు వేసేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మళ్ళీ చింతపండు అది ఉడికిన గ్రేవీ అంతా కూడా వేసి కలిపామన్నమాట. సో నేను అది కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ మనం చేసిన ఒక చిన్న చిట్కా ఏంటంటే, ప్రసాదం స్టైల్లో మనకి టెంపుల్ స్టైల్లో పులిహోర రావాలంటే కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, లిటిల్ బిట్ మనకు వచ్చేసరికి మెంతులు అండ్ నువ్వులు, ఇలా మనము డ్రై రోస్ట్ ఇది కూడా సిమ్లో చేసేసి పొడి చేసుకొని ఇది కూడా అన్నం మీద చల్లుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు మనకి ఏంటంటే ప్రసాదం స్టైల్లో మనకి వచ్చేసరికి టెంపుల్ స్టైల్లో మనకి పులిహోర అనేది రెడీగా ఉంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనం రెడీ చేసుకున్న ఆ చింతపండు గ్రేవీ అంతా కూడా దీనిలో వేసేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. నేను అసలు కలిపేటప్పుడు ఒక 15 మినిట్స్ టైం పట్టింది మొత్తం అంతా కలపడానికి. కలుపుతున్నంతసేపు టేస్ట్ ఎలా ఉంటుందో, అన్నీ కరెక్ట్గా సరిపోతాయో లేదో, ఏమైనా ఎక్కువ అయిద్దా ఏమైనా తక్కువ అయిద్దా డౌట్లు వస్తూనే ఉన్నాయి. కానీ ఫైనల్లీ కలిపిన తర్వాత మాత్రం టేస్ట్ చాలా బాగుందండి. రియల్లీ రియల్లీ చాలా బాగుంది. ఫస్ట్ ముఖ్యంగా అన్నం ఏంటంటే మరీ పలుకుగా ఉంటే మాత్రం అసలు నిజంగా తినే కొద్దీ అది ఆ టేస్ట్ బాగోదు. కరెక్ట్గా అన్నం మాత్రం బాయిల్ అవ్వాలండి. మెత్తగా ఉండకపోయినా పర్వాలేదు, ఉండకూడదు, కానీ కరెక్ట్గా బాయిల్ అయితే మాత్రం అసలు అన్నీ మనం వేసినవన్నీ కూడా కరెక్ట్గా పడతాయి అనమాట. ఆ తాలింపు స్మెల్ కానీ ఆ చింతపండు గ్రేవీ స్మెల్ కానీ మనం ఒక అంటే చిట్కా టైప్లో ఒక చిన్న పొడి రెడీ చేసుకున్నాం కూడా అది కూడా కరెక్ట్గా ఈవెన్గా, ఏది ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, అలాని మరీ తక్కువ కాదు, కరెక్ట్ మెజర్మెంట్స్తో కనుక వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. రియల్లీ ఇలా రెడీ అయిన తర్వాత ఆ లుక్కే వేరుండే, ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఒక్కసారి చూడండి, చాలా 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 బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా కుదిరింది. చూడండి 2 బౌల్స్లో పెట్టేసాం, 7 kgs చింతపండు పులిహోర అనమాట. ఫైనల్లీ పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. ఏదో తెలియని హ్యాపీనెస్. ఇంక ఇలానే తీసుకెళ్ళి చర్చిలో అయితే ఇచ్చేసాము.